గురుగారు జనరల్గా మాల వేసుకున్నవారు కానీ లేదంటే ayyappa మీద చాలా భక్తి ఉన్నవాళ్ళు ఇంట్లో పటం పెట్టుకుంటారు జనరల్గా మాల సమయంలో. కానీ మిగిలిన డేస్ కూడా వాళ్ళకి అంతే ప్రేమ ప్రీతి ఉంటుంది. సో మనం అలా పెట్టుకొని ఎల్లవేళలా పూజ చేసుకోవచ్చా అనేది అంటే
ayyappa పటం మేము నలభై రోజులు పెట్టుకున్నాము, మళ్ళీ మూడు వందల రోజులు పెట్టుకోవచ్చా? మీ ఇంట్లో అమ్మవారి విగ్రహం ఉందా? ayyappa ఉండొచ్చు. మీ ఇంట్లో ఆంజనేయ స్వామి ఉన్నాడా? ayyappa ఉండొచ్చు. మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఉన్నాడా? ayyappa. ఈయనకి బాగా నిష్ట అంటే వాళ్ళకంత నిష్ట లేకుండా మీరు గాలికి ఎలా ఉంటే అలా యాక్సెప్ట్ చేస్తారా మిగతా దేవతలు? మీరు ఎలా ఉంటే అలా మేము యాక్సెప్ట్ చేస్తాము, ayyappaకు మాత్రం స్ట్రిక్ట్గా ఉండడం ఏమైనా చెప్పారా? ఏదైనా పురాణాలు చెప్పారా? ఏ గురువులైనా చెప్పారా? దేవుడు అని ఒకటి ఇంట్లో ఉన్నాడంటే అన్ని దేవుళ్ళకి ఒకటే. ఈ ayyappa ఇంకా పన్నెండేళ్ల పసి బాలుడు, చక్కగా పెట్టుకుని నలభై రోజులు మీరు పూజ చేశారు కదా, మరి ఆ పూజ యొక్క ఫలితాన్ని మిగతా మూడు వందల ఇరవై నాలుగు రోజులు ఆయన మీకు ఇవ్వాలంటే ఆయన్ని మీ ఇంట్లో ఒక కొలువు. ఈరోజు ఎవరు సింగిల్ రూమ్లో లేరండి, దేవుడి రూమ్ ఉంది, ఇంకొక ఆల్టర్నేటివ్ రూమ్ అన్నా ఉంది. దేవుడి ఇంటికి స్నానం చేయకుండా ముట్టయితే కూడా ఆడవాళ్ళు పోరు, అంత శుభ్రంగానే ప్రతి ఒక్కరు ఉంటున్నారు. అందరం చాలా తెలివితోనే ఉంటున్నాం. కాబట్టి ఇంట్లో దేవుని పెట్టండి, ఇంట్లో పెట్టి చూడండి, అది ఆయన ఫీల్ అవుతాడు, this is my house, ఇది నా ఇల్లు అని చెప్పి మీ యొక్క జీవితాన్ని మార్చేవాడు ఆయన అయిపోతాడు. శరణమయ్యప్ప.
స్వాములందరూ మాల వేసుకున్న తర్వాత వాళ్ళ సతీమణులతో కొన్ని పూజల్లో పాల్ పాల్గొంటుంటారు, పక్క నుండి ఇట్లా చేదోడు వాదోడుగా ఉంటారు. ఇప్పుడు పెళ్లి కాకుండానే కొందరు వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళతో కానీ లేదంటే నెక్స్ట్ పెళ్లి చేసుకోబోయే వాళ్ళతో కానీ ఇది భిక్ష ఆటన్ భిక్ష మీద ఉంటుంది కదా సార్,
దౌర్భాగ్యమైనటువంటి ప్రశ్న ఇది. ఇది ప్రశ్నే దౌర్భాగ్యం, ఎందుకంటే ఇది బయట కొన్ని చోట్ల జరుగుతుంది కాబట్టి ఆ అమ్మ ఆ నోటీస్కి వచ్చింది కాబట్టి ఆవిడ నా దగ్గర అడుగుతుంది.
అంటే జరుగుతుంది. అలా ఏమైనా
ఎంత దౌర్భాగ్యం అండి అది, పెళ్ళి కాలేదు కదండి, అవన్నీ తప్పు. ఆ దీక్షలో ఉండగా నాకు పెళ్ళి కన్ఫామ్ అయింది, మా ఫియాన్సీ, అప్పుడు ఏమవుతుందంటే మీకు భక్తి కంటే కూడా ఈ ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్నవి అవాయిడ్ చేయండి, అది వద్దు కదా. మా ఇప్పుడు మీరు అన్న రిలేషన్ రిలేషన్లో ఉన్నారు, ఏం సార్ ఇవన్నీ చెప్పడానికి గుగుత్సాకరంగా లేదు. ఈ అమ్మగారికి ఎవరో ఒకళ్ళు అడిగి ఉంటారు, ఇలాంటి ప్రశ్న అడగండి మీ టీవీలో మాకు ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, అలాంటి వాళ్ళని ఎంటర్టైన్ కూడా చేయకండి. ఒకవేళ చేయకండి సార్, తప్పు. శరణమయ్యప్ప.
మనం ఇరుముడి కట్టే టైం
మీకు వచ్చి ఉంటుంది కదా ఈ క్వశ్చన్, ఎవరో ఇచ్చుంటారుగా.
జనరల్గా అందరి డౌట్ గురూజీ గారు చాలా మందికి ఉంది.
ఎంత దౌర్భాగ్యం. నిన్న కూడా ఒకళ్ళు అలాగే అడిగారు నా దగ్గర, మా మాకు మా ఫియాన్సీ దగ్గర నేను రప్పించుకోవచ్చా, పూజలు మా పక్కన కూర్చోబెట్టుకోవచ్చా, ఆవిడ దగ్గర బియ్యం వేసుకోవచ్చు అంటే, నువ్వు ఆవిడని కాబోయే భార్య కాబోయే భార్య అని మైండ్లో ఉంటావు, ఇక్కడ ayyappa ayyappa అనేది వదిలేస్తావు.
దానివల్ల గోల్మాల్ జరుగుతుంది, ఇంకా బుద్ధి మారుతుంది.
గోల్మాల్ కాదు, బుద్ధి మారుతుంది, దీక్ష అవాయిడ్ అవుతుంది అంతే.